ఇండైరెక్ట్ ఎనిమీ స్ట్రాంగ్ అయ్యే సమయం. అదేలాగా వీళ్ళకి లీగల్ కేసెస్ ఏదైనా వీళ్ళు చూసుకోవాల్సిన సమయంగా ఉంటుంది.
వీళ్ళకి పరిహారం ఏమండి? పరిహారం గురించి మనం చూడలేదు.
పరిహారం వీళ్ళు శ్లోకాలు చదవాలి.
This video sponsored by Level Up Learning Center. Costume sponsored by Navia Everyday Fashion.
నమస్తే రమణం గారు.
నమస్తే, ఎలా ఉన్నారు సంగీత గారు?
బాగున్నానండి, మీరు ఎలా ఉన్నారు?
చాలా బాగున్నానండి, చెప్పండి.
వచ్చే సెప్టెంబర్ నెల గ్రహచారం ఎలా ఉండబోతుంది కొద్దిగా చెప్తారా?
గ్రహచారం మనకి సూర్యుడేమో పూర్వ ఫల్గుని నక్షత్రం ఒకటో పాదంలో స్టార్ట్ అవుతారు ఫస్ట్న. కాకపోతే మూడో తారీఖున రెండో పాదానికి వెళ్ళిపోతారు, సింహరాశిలోనే ఉన్నారు. ఫిఫ్టీన్త్ననేమో మనకి ఉత్తర ఫల్గుని రెండో పాదానికి కన్యారాశికి వెళ్ళిపోతారు. తర్వాత ఆయన మూమెంట్ ఏమో హస్త నక్షత్రం రెండో పాదం వరకు ఉంది ఈ నెల. అదేలాగా మంగళుడు మంగళుడు ఒక మూమెంట్ చాలా ఇంపార్టెంట్ అయిన మూమెంట్ ఈ నెల. చైత్ర నక్షత్రం ఫస్ట్ క్వార్టర్ కన్యారాశిలో ప్రారంభించి మనకి పదమూడో తారీఖు తులారాశికి వెళ్ళిపోతున్నారు. వెళ్ళిపోయి స్వాతి నక్షత్రం వరకు వెళ్తున్నారు, సెకండ్ క్వార్టర్ వరకు. ఈ చేంజ్ చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే మంగళుడు శనీశ్వరుడు ఇద్దరు కలిసి ఉన్నంత సమయం మనకి చాలా అప్స్ అండ్ డౌన్స్ ఉండేది. లాస్ట్ టైం చెప్పాను కదా, ఇది దృష్టిలో ఉంటాయి, ఆ దృష్టి నుంచి తప్పుతుంది. అదేలాగా మనకి బుధుడేమో మఖ నక్షత్రం సింహరాశిలో ప్రారంభించి ఫిఫ్టీన్త్ వరకు సింహరాశిలోనే ఉన్నారు. తర్వాత కన్యారాశి తన మూల త్రికోణ స్థానానికి వెళ్ళిపోతున్నారు. చైత్ర నక్షత్రం ఫస్ట్ వరకు వెళ్ళిపోతారు. తర్వాత బృహస్పతి గురువు పూర్వ ఫల్గుని నక్షత్రంలోనే ఉన్నారు, ఆయన బాగానే ఉన్నారు, ఆయన్ని ఎవ్వరూ డిస్టర్బ్ చేయట్లేదు. అటువంటి ఒక స్థితిలో గురువు ఉన్నారు. పోయిన నెల ఏమో మనకి శుక్రుడు అక్కడ ఆయనతో పాటు ఉన్నారు, ఇప్పుడు శుక్రుడు అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోతారు. అదేలాగా శుక్రుడేమో పుష్య నక్షత్రం కర్కటక రాశిలో ప్రారంభించి మనకి పదిహేనవ తారీఖు ఏమో సింహరాశికి వచ్చేస్తున్నారు, మకం ఫస్ట్ క్వార్టర్కి వచ్చేస్తున్నారు. తర్వాత సింహరాశిలోనే ఉంటున్నారు. అదేలాగా కేతు అక్కడే సింహరాశిలోనే ఉన్నారు, పూర్వ ఫల్గుని నక్షత్రంలోనే ఉన్నారు. రాహు ఏమో అటేపు పూర్వ భద్రపద నక్షత్రంలోనే ఉన్నారు. శనీశ్వరుడు ఉత్తర భాద్రపద నక్షత్రంలో వక్రంగా ఉన్నారు మీనరాశిలో. ఇదే అన్నమాట ఈ నెల బేసిక్ గ్రహచారం.
ఓకే.
మనకి
ఇప్పుడు మీరు పోయిన నెల చెప్పారు ఆగస్ట్ నెల ఎలాగ ఉండబోతుంది అని చెప్పి. మీరు చెప్పినట్టే అన్నీ జరిగింది, అన్నీ
అన్నీ ఏం జరగలేదు, జరగ మంచి విషయాలు జరిగితే మంచిది.
మంచి విషయాలు జరిగింది, అది తప్పకుండా చెప్పాలి. మంచి విషయాలు జరిగింది. మళ్ళీ వార్ అనేది మళ్ళీ ఇంకా కంటిన్యూ అవుతుంది. మళ్ళీ మీరు చెప్పిన నేషనల్ కెలా న్యాచురల్ కెలామిటీస్ అక్కడక్కడ జరుగుతుంది, అది కూడా జరిగింది. ఈ సెప్టెంబర్ నెల ఎలాగ ఉంటుంది?
సెప్టెంబర్ నెల ఏంటంటే మ్యాక్సిమం ఇప్పుడు సూర్యుడు ఉన్న క్షేత్రం సింహరాశిలోనే ఉంటున్నారు. తర్వాత ఫిఫ్టీన్ తర్వాత కన్యా రాశిలో ఉంటున్నారు. So first half of the month most యాక్టివ్గా ఉండేది సింహరాశి. లోకం అందరికీ అది కాలపురుషంలో ఫిఫ్త్ హౌస్ కాబట్టి స్పెక్యులేషన్, పుత్రులు, పూర్వపుణ్యాలు, తన మనకి ఉన్న గుడిలకి వెళ్ళి రావడం, మన కులదైవాన్ని చూసి రావడం, ఇటువంటి విషయాలు జరుగుతుంది. స్పెక్యులేటివ్ అప్స్ అండ్ డౌన్స్ అనేది ఉంటుంది. అదేలాగా అక్కడ మోస్ట్ యాక్టివ్గా బుధుడు ఉన్నారు. బుధుడు ఉన్నారు కాబట్టి ఒక కమ్యూనికేషనల్ అండర్స్టాండింగ్ అనేది ఒకే సమ వచ్చే సమయం. ఎస్పెషలీ పొలిటికల్ సినారియోలో ఒక సెటిల్మెంట్ వస్తుంది. శుక్రుడు అక్కడికి వచ్చేటప్పటికి ఒక సెటిల్మెంట్ అయిపోతుంది, ఒక పీస్ లాంటి ఒక సిచ్యువేషన్, ఒక శాంతి.
ఓకే.
ఇంత అప్స్ అండ్ డౌన్స్ తర్వాత ఒక శాంతిపరమైన ఒక సిచ్యువేషన్ అనేది వస్తుంది. కాకపోతే మనకి డేంజర్ అనేది మనకి పదమూడో తారీఖు వరకు ఉంది. లే ఆఫ్స్ అనేది కంటిన్యూ అవ్వచ్చు, ఎందుకంటే మంగళుడు శనీశ్వరుడు దృష్టి కంటిన్యూ అవుతుంది థర్టీన్త్ వరకు, సెప్టెంబర్ థర్టీన్త్ వరకు. లే ఆఫ్స్ అనేది కంటిన్యూ అవ్వచ్చు, లేకపోతే ups and downs, economical ups and downs అవ్వచ్చు, ఇవన్నీ అవ్వచ్చు. కాకపోతే ఆ థర్టీన్త్ తర్వాత మంచి రిలీవింగ్ పాయింట్, పాజిటివ్. ఇంకో విషయం ఏంటంటే మనకి బృహస్పతి ఫ్రీ అయిపోతున్నారు, ఎవరూ ఆయన్ని డిస్టర్బ్ చేయట్లేదు. ఆయన దృష్టి ఎక్కడెక్కడ ఉందో పరిపూర్ణమైన రిజల్ట్స్ అక్కడ ఇస్తారు. అది మెయిన్గా బృహస్పతి ఒక దృష్టి, గురువు ఒక దృష్టి మనకి కుంభరాశిలో ఉంది. ఎక్కడ రాహు ఉన్నారో ఆయన్నేమో శనీశ్వరుడు ప్రభావిస్తూ ఉన్నారు, వక్రమయ్యారు కాబట్టి. సో ఆ క్షేత్రాన్ని చూసేటప్పుడు ఆ క్షేత్రంలో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ తగ్గిస్తారు. అది ఒక ఇంపార్టెంట్ అయిన విషయం. ఈ నెల ఇంపార్టెంట్ అయిన విషయాలు ఈ మనకి గోల్డ్ ఒక ధర పెరుగుతూనే పోతుంది, అదేలాగా మనకి సిల్వర్ ఒక ధర అది కూడా పెరుగుతూనే పోతుంది, దాంట్లో ఏం చేంజ్ లేదు.
ఇప్పుడు నే హ్మ్.
ఓకే.
నేను ఒకటి అడగాలి. నేను ఒక రీల్ చూసానండి. అది అది ఏది ఏమంటే ఆహ్, వచ్చే సెప్టెంబర్ నెల గురించి ఆయన ఎవరో చెప్పారు. వచ్చే సెప్టెంబర్ నెలలో ఇప్పుడు క్లౌడ్ బర్స్ట్ జరిగింది కదా! ఆగస్ట్ నెలలో ఉత్తరాఖండ్‌లో. అదేలాంటి దానికన్నా ఇంకా పెద్దదిగా జరిగిపోతుందంట. ఎక్కడైనా ఆయన ఆయన చెప్పింది వచ్చి చూస్తే కర్ణాటక, ఆంధ్ర, తమిళనాడు మీరు కేర్‌ఫుల్‌గా ఉండండి అని చెప్పారు. ఇలాగ జరిగితే ఎక్కడ పోయేది మనము?
సరే, ఇవన్నీ ఆయన ప్రెడిక్షన్, అది దాని గురించి మనం ఇంటర్ప్రెట్ చేయనక్కర్లేదు.
లేదు ఇది అన్ని అన్ని జాగాలు ఇలాంటి ఒక రూమర్స్ ఉంది.
ప్రాబ్లం అనేది మనకి సెప్టెంబర్ థర్టీన్త్ వరకేనండి. నా ప్రకారం సెప్టెంబర్ థర్టీన్త్ వరకే మనకి ప్రాబ్లం అనేది. అది కూడా మనకి తగ్గే అవకాశాలు చాలా ఉన్నాయి.
మంచిది.
ఓకే, కాబట్టి ఇప్పుడు ఏంటంటే శనీశ్వరుడు వక్రంగా మీనరాశిలో ఉన్నారు కాబట్టి, ఆయన రాహుని ప్రభావిస్తున్నారు కాబట్టి ఈ లాజిస్టికల్ యాక్సిడెంట్స్, ఈ హిల్లీ ఏరియాస్లో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ ఇవన్నీ ఉంటానే ఉంటుంది. కాబట్టి ఏంటంటే ఇది ఇంత సీరియస్గా ఉంటుంది అని చెప్పే అవకాశం తగ్గుతుంది.
మన తమిళనాడు అదన్నీ వర్షం ఎక్కువ ఉంటుందా?
వర్షాలు ఉంటాయి, కాకపోతే ఇటువంటి ఫ్లడ్డెడ్ సిచ్యువేషన్ అనేది వచ్చేది నాకు అందులో ఇది లేదు.
ఉంటాయి. అదే అడిగా, అదే అడుగుతున్నా. లేదు. వచ్చే సెప్టెంబర్ నెల మకర రాశి వాళ్ళకి ఎలాగ ఉండబోతుంది?
మకర రాశి వాళ్ళకి రాశి అధిపతి వక్రంగా ఉన్నారు మూడో స్థానంలో. వీళ్ళు చేసే ఏ విషయమైనా ఒకసారికి రెండు సార్లు వీళ్ళు ఆలోచించుకోవాలి. ఎనిమిదవ స్థానంలో సూర్యుడు జాగ్రత్తగా ఆయన తన స్థానంలో స్ట్రాంగ్గా ఉన్నారు, బుధుడితో పాటు ఉన్నారు. కాబట్టి ఇండైరెక్ట్ ఎనిమీ స్ట్రాంగ్ అయ్యే సమయం. అదేలాగా వీళ్ళకి లీగల్ కేసెస్ ఏదైనా వీళ్ళు చూసుకోవాల్సిన సమయంగా ఉంటుంది. శుక్రుడు వీళ్ళకి భాగ్యాధిపతి ఏడో స్థానంలో ఉన్నంత వరకు వీళ్ళకి ప్రొటెక్షన్ ఉంటుంది. అది సెప్టెంబర్ ఫిఫ్టీన్త్ వరకు. తర్వాత ఉన్న సమయం వీళ్ళు కొద్దిగా అతి జాగ్రత్తగా ఉండాలి. ఆ పదిహేనవ తారీఖున ఏమో సూర్యుడు బుధుడు వీళ్ళకి తొమ్మిదవ స్థానానికి వెళ్ళిపోతారు కాబట్టి ఆ విషయాన్ని నుంచి వీళ్ళకి నివర్తి. కాకపోతే శుక్రుడు వీళ్ళకి ఎనిమిదవ స్థానంలో ఉన్నంత వరకు వీళ్ళకి రావాల్సిన లాభాలు కొద్దిగా డిలే అయ్యి రావడం అనేటువంటి విషయాలు జరుగుతుంది. పిల్లల గురించి కొద్దిగా ఆలోచించి పక్కన నుంచి చూసుకోవాలి. ఫస్ట్ వీళ్ళ హెల్త్ వీళ్ళు చూసుకోవాలి. రెండో స్థానంలో ఉన్న రాహుని శనీశ్వరుడు ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు కాబట్టి వీళ్ళ కుటుంబంలో ఉన్నటువంటి విషయాలు వీళ్ళు ఫోకస్ చేసి వీళ్ళు చూసుకోవాలి. అదేలాగా ఫండ్ ఫ్లో వీళ్ళు చూసుకోవాలి. వీళ్ళ లైఫ్ పార్ట్నర్ ఒక ఫ్యామిలీలో ఉన్నటువంటి ఇష్యూస్ కూడా వీళ్ళు సెటిల్ చేయాల్సిన ఒక ఇంపార్టెంట్ అయిన తరుణంగా ఇది ఉంటుంది.
ఓకే.
అదేలాగా మనకి గురువు ఏమో పన్నెండవ స్థానాన్ని స్ట్రాంగ్గా చూస్తున్నారు, ఆరో స్థానంలో ఉన్నారు కాబట్టి లోన్స్ ఏదైనా కావాలంటే వీళ్ళకి దొరుకుతుంది. అదేలాగా ఇల్లు వాహనాలు ఏదైనా కొనాలి అనుకుంటే ఈ సమయం బాగుంటుంది. శుక్రుడు వీళ్ళకి నాలుగో స్థానాన్ని చూస్తారు, శుక్రుడు కాదు మంగళుడు వీళ్ళకి నాలుగో స్థానాన్ని చూస్తారు, ఐదో స్థానాన్ని కూడా ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు. కాబట్టి వీళ్ళు ఏదైనా ల్యాండ్ ఏదైనా కొనాలి అనుకుంటే లేకపోతే వాహనాలు కొనాలి అనుకుంటే ఈ టైంలో వీళ్ళకి దొరుకుతుంది. అదేలాగా వీళ్ళ ఆఫీస్ ప్రాపర్టీ ఏదైనా బెటర్ చేసుకోవాలి అటువంటి విషయాలు చేయాలన్నా ఇది మంచి సమయం. కాకపోతే వీళ్ళ ఫండ్ ఫ్లో, వీళ్ళ మైండ్, ఇది రెండు వీళ్ళు జాగ్రత్తగా చూసుకోవాలి. వీళ్ళ ఆరోగ్యం వీళ్ళు పక్కాగా చూసుకోవాలి. చెల్లెళ్ళు తమ్ముళ్ళు వాళ్ళ ఆరోగ్యం కూడా వీళ్ళు చూసుకోవాలి. వీళ్ళ ఎంప్లాయీస్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ఎవరు ఉన్నారో అది కొద్దిగా తీవ్రంగా వర్క్ చేయాలి.
ఇదంతా బిజినెస్లో ఉండే వాళ్ళకి ఇది వీళ్ళకి ఉన్న పరిస్థితి ఈ నెల.
ఈ మకర రాశి వాళ్ళకి ఈ నెల పెళ్లి ఫిక్స్ అవుతుందా అండి?
శుక్రుడు వీళ్ళకి ఏడవ స్థానంలో ఉన్నంత కాలం వీళ్ళకి ఆ అవకాశం వీళ్ళకి ఉంది. అది మనకి సెప్టెంబర్ ఫిఫ్టీన్త్ వరకు ఆ టైం వీళ్ళకు ఉంది. ఆ సమయం లోపల వీళ్ళకి ఫిక్స్ అవ్వచ్చు.
అవ్వచ్చు.
ఇప్పుడు కాకపోతే వీళ్ళకేమో అక్టోబర్ ఎయిటీన్ తర్వాత మనం చూడాలి. ఎప్పుడు గురువు మనకి కర్క రాశికి వచ్చేస్తారో, కర్కటక రాశికి వచ్చేస్తారో అప్పుడు వాళ్ళకి ఆ విషయాలు జరగవచ్చు.
పిల్లల గురించి, వాళ్ళ చదువు గురించి, ఆరోగ్యం గురించి చెప్పండి.
పిల్లల గురించి వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు మకర రాశి వాళ్ళకి ఏడవ స్థానంలో శుక్రుడు ఉన్నంత కాలం అంత బాగానే ఉంటుంది ఫిఫ్టీన్త్ వరకు. ఫిఫ్టీన్త్ తర్వాత కొద్దిగా వాళ్ళని దగ్గర చేసుకోవాల్సి వస్తుంది. కొద్దిగా మూడ్ స్వింగ్స్ ఉంటాయి, అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి. కొద్దిగా వాళ్ళకి మోటివేషనల్ స్పీచెస్ అవన్నీ ఇవ్వాలి, పక్కన పెట్టుకోవాలి పిల్లలకి.
ఓకే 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 సరే చెప్పండి, మకర రాశి వాళ్ళకి హండ్రెడ్కి ఎంత అండి?
మకర రాశి వాళ్ళకి ఎనభై పర్సెంట్ మనం ఇవ్వచ్చు.
ఎనభై పర్సెంట్. వీళ్ళకి పరిహారం ఏమండి? పరిహారం గురించి మనం చూడలేదు.
పరిహారం వీళ్ళు శ్లోకాలు చదవాలి. లలితా సహస్రనామం, విష్ణు సహస్రనామం ఇటువంటి శ్లోకాలు వీళ్ళు చదవాలి, చదువుతూ ఉండాలి. వీళ్ళ కులదైవం టెంపుల్కి వెళ్ళి రావాలి. ఆ గుడికి వెళ్ళి వచ్చి ఆ భూమిని తాకి వస్తేనే వీళ్ళకి మంచి రిజల్ట్స్ వస్తాయి.
మంచిది. మకర రాశి వాళ్ళకి ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఇచ్చున్నారండి. బాగానే ఉంది టైం. ఆయన చెప్పిన చిన్న చిన్న పరిహారాలు చేసుకో చేస్తూ వస్తే బాగుంటుంది. Thanks అండి.
Thanks.
Thank you.
Shanti Shanti Shanti.